గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మొన్న పెట్టిన వీడియో ఏజ్ బార్ అవుతున్న కొడుకు పెళ్ళికి చేయాలని తండ్రి తాపత్రయం, అది పార్ట్ టూ. ఎట్లాగైతేమి ఆ పెళ్ళిళ్ళ పేరయ్య ముసలమ్మని కన్విన్స్ చేశాడు. ముసలమ్మ ద్వారా వాళ్ళ కొడుకుని కూడా లైన్లో పెట్టాడు. వాళ్ళ కొడుకు తెలుసు ముసలమ్మ చెప్పిన మాట మోసపోతున్నామని, కానీ ఎలాగైనా ముసలమ్మని ముసలమ్మ మొండితనం ఎక్కువ కాబట్టి కొడుకుని బలవంతాన ఒప్పించింది వాళ్ళు పెళ్లి చూపులకు వస్తారని. అయితే ఈ ముందు రోజు రేపు పెళ్లి చూపులకు వెళ్ళాలనగా ఈ రిటైర్డ్ ఎంప్లాయీ ముసలాయనకి ముస రిటైర్డ్ ఎంప్లాయీ అంటే అబ్బాయి తండ్రికి ఒక సందేహం వస్తుంది. ఆ పెళ్ళిళ్ళ పేరైతే మాట్లాడతాడు, ఇంతకీ వాళ్ళ దగ్గర ఆస్తిపాస్తులు ఉన్నాయా లేవా, మనం ప్లాన్ వర్కౌట్ అయిద్దా లేదని వాళ్ళ సంభాషణ జరిగింది. అప్పుడు ఈ పెళ్ళిళ్ళ పేర ఏమంటారు, నాకు మీరు కమిషన్ భారీగా ఇవ్వండి, వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేశాను ఆ ఊర్లో, ఆ ముసలమ్మ మొదటి భర్త కుమారుడు అబ్బాయి, రెండో సంబంధానికి ఆమె పిల్లలు లేరు, ఆమెకి ఇల్లుంది, ఆమె దగ్గర పెన్షన్ వస్తుంది, మీకు వచ్చినట్టు ఆమెకు కూడా చాలా డబ్బులు వస్తాయి ఆమెకి, అక్కడ చుట్టుపక్కల వాళ్ళని కనుక్కున్నాను, ఆమె ఆమె దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పారు అని. కానీ ఈ ముసలమ్మ దగ్గర డబ్బులు లేవు అనే సంగతి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అతను ఏమనుకున్నాడంటే నాకు పెన్షన్ వస్తుంది కదా, ఆమె కూడా అదే అదే స్థాయిలో పెన్షన్ వస్తుందని అతను ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ ఈ బ్రోకర్ చెప్పిన విధానం మీద, ఈ పెళ్ళిళ్ళ పేరు చెప్పిన విధానం మీద, కానీ ఆ ముసలమ్మ రెండో భర్త పెన్షన్ మొత్తం అమ్ముకుంటాడు వాళ్ళకు మొదటి భార్య సంతానం కోసమని, వాళ్ళకు ఉద్యోగం ఇవ్వడానికి వాలంటీర్ రెడీ చేసి పెన్షన్ మొత్తం అమ్ముకుని ఏదో స్వల్పంగా పదివేలు పన్నెండు వేలు వస్తాయి ముసలమ్మకి, ఆమె తిండికి జరిగిపోతాయి. ఒక ఇల్లు కట్టుకుందామా, ఆమె టైలరింగ్ చేస్తుంది, ఈ గ్రూప్లో అవి కట్టిస్తుంటుంది, కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా చిరు వ్యాపారాలు అంటే వడ్డీ వ్యాపారాలు అంటే చిన్న చిన్నవి చేసుకునేది. ఆ వడ్డీ వ్యాపారం కూడా ఆమెకి ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి లాస్ట్లో ఆమెకు అందరూ కలిసి ఎగ్గొడతారు. ఆ ఎగ్గొట్టడం వల్ల ఆమె దగ్గర డబ్బులు ఏమి లేకుండా పోయినాయి. వాళ్ళు వేసుకున్న ప్లాన్ కరెక్ట్గా లోకులు పెట్టి ఆమె మొత్తం ఆ లోకులు మొత్తం ఆమెకు ఎగ్గొట్టాడు ముసలమ్మకి. ఆమెకి బంధుప్రీతి ఎక్కువ, అక్క అక్క పిల్లకాయలు వాళ్ళందరి మీద చాలామంది బంధుప్రీతి మీద వాళ్ళందరిని దగ్గర తీసి ముసలమ్మ దగ్గర అయితే డబ్బులు ఏం లేవు. మేము పదో పరకం అంటే పిల్లలకి వాళ్ళ మనవడు మనవరాలు చదువులకు పంపించేది అనమాట. కానీ ఈ వేసిన ప్లాన్ ఏంటంటే, ఈ రిటైర్డ్ ఎంప్లాయీ వేసిన ప్లాన్ ఏంటంటే వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉంటాయని అతను అనుకున్నాడు. ఈ బ్రోకర్ చెప్పిన విధానం కూడా అలాగే ఉంది. ఈ రాత్రిపూట వాళ్ళ వాళ్ళ కుటుంబంలో రేపు పెళ్లి చూపులకు వెళ్ళనంగా ఈరోజు డిస్కషన్ ఎలా జరిగిందంటే, కొడుకు అంటాడు, నానా నేనేం ఎక్కడ ఉద్యోగం సరిగ్గా చేయను, నాకు నువ్వు ఏదైనా వ్యాపారం పెట్టిమంటే పెట్టిలేదు అని తండ్రితో వాద అడుగుతాడు అనమాట. తండ్రి ఏమంటాడంటే, ఒరే నీకు ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చింది, నువ్వు చదువుకునేటప్పుడు చదువుకుంటావని చెప్పి నీకు పెట్టుబడి పెట్టి చదివించాను, నువ్వేమో అందరిలాగా చదువు నీ స్నేహితులు అందరూ ఉద్యోగాలు చేస్తాను, నువ్వేమో చదువుకుంటే ఎంజాయ్ చేసి సరదాలు చేసి జలసాలు చేసావు, సరే ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అనుకుంటున్నావు, నువ్వేమో ఎక్కడ ఉద్యోగం సంపాదించకపోతే నన్నేమో అందరు అడుగుతున్నారు, అని వాళ్ళ తండ్రి చెప్తాడు. అప్పుడు కొడుకు అంటాడు, నువ్వు ముగ్గురు ఆడపిల్లలు ఘనంగా గ్రాండ్గా పెళ్లి చేసావు, నాకేమన్నా వ్యాపారం పెట్టించావా అని అంటే, ఏం వ్యాపారం పెట్టించమంటావరా, నువ్వు ఎప్పుడు అప్పులు చేసి ఇంటి మీదకి జనాలు తీసుకొస్తుంటివి, వాళ్ళకి కట్టనే సరిపోయి నా జీవితం అంతా అని పెద్ద ఆయన వాదన చేస్తాడు. నీ నువ్వు ఎప్పుడన్నా కట్టావు అప్పులంటే, నేను కట్టలేదు కానీ పో అందరు నన్ను అడుగుతున్నారు కదా, ఈ సమస్యలు పరిష్కారం కావాలంటే నువ్వు పెళ్లి చేసుకో, వాళ్ళ ముసలమ్మకి ఎవరు లేరంట, వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకుకి ఇద్దరు పిల్లకాయలు వాళ్ళేను, వాళ్ళ ఆస్తి మొత్తం మనం దోసేయచ్చు, నీ అప్పులకి ఈ బాధలు నేను పడలేను కాబట్టి నీకు చిన్న గట్ట ఒకటి మాయమాట చెప్పి పెళ్లి చేస్తాను, నువ్వు పెళ్లి సంబంధానికి వెళ్ళిన కాడ మటుకు నువ్వు అన్నిటికీ తలకాయ ఊపు అని అంటాడు. అప్పుడు ఆ అబ్బాయి ఏమంటాడంటే, నేను ఏం పని చేస్తాను అంటే అడిగితే ఏం చెప్పమంటే అంటే, మీ బావగారిని కూడా తీసుకెళ్తాం, ఆయన అయితే ఇంకా బాగా మాటలు చెప్తాడు, ఈ ఈ పెళ్ళిళ్ళ పేరతో పాటు మనోళ్ళు కూడా బాగా చెప్తారు, నమ్ముతారు, నేను అంటే ఎంప్లాయీని కాబట్టి రిటైర్డ్ ఎంప్లాయీని కాబట్టి ఎక్కడోసారి ఉద్యోగం చేసి చెప్పంటే, ఎక్కడ చేసి చెప్పమంటే ఎక్కడ ఎక్కడ ఈ మధ్య ఎక్కడ చేయలేదని అడుగుతాడు పెళ్ళిళ్ళ పేరయ్య. నేను పలానా సాట ఒక పది రోజులు చేశాను, ఇంకొక సాట ఒక పది రోజులు చేశాను, నెల రోజులు పూర్తి స్థాయిలో ఎక్కడ చేసింది లేదు ఇంతవరకు, అన్నీ ప్రవేశాలు అంటే లాస్ట్ సారికి ఎక్కడ చేసావంటే, నేను వేరే ఒక షాప్లో పనిచేశాను, ఒక కంపెనీలో ఒక ఫ్యాక్టరీలో పనిచేశాను, పది రోజులు చేశాను, వాళ్ళ దగ్గర డబ్బులు కొంచెం నేను వాడుకొని వేరే వాళ్ళ బ్యాంకులో కట్టమంటే డబ్బులు <laughs> వాడేసాను, అందుకని వాళ్ళని తీసేశారు అని ఈ అబ్బాయి పెళ్లి కొడుకు చెప్తాడనమాట. నీ దుంప దంచ అట్ట చేతికిచ్చిన డబ్బులలో వాడుకుంటే నిన్ను ఎవరిని తీసేక ఏం చేస్తారని ఈ పెళ్ళిళ్ళ పేరే అంటాడు. ఏం చేయమంటావు, నా వ్యసనం అలాంటిది, నా మా నాన్న చిన్నప్పటి నుంచి నన్ను జలసాగా పెంచాడు, బాగా గారాబంగా పెంచాడు, ఆడపిల్లల కన్నా నన్ను బాగా గారాబంగా పెంచాడు, ఆ తప్పు మా నాన్నది, మా నాన్న అడగమంటాడు. అప్పుడు తండ్రి అంటాడు, ఒక్కగా ముగ్గురు ముగ్గురు తర్వాత ముగ్గురు ఆడపిల్లల తర్వాత ఒక్కగానే ఒక సంతానం, నాకు బాగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా పై ఆదాయం బాగా వస్తుంటే ఈ నా కొడుకుని బాగా జలసాగా పెంచాను, ఈడేం ఎట్ట తయారవుతాడు నేను అనుకున్నాను, ఈడు అడిగిన ఈడు ఆడిన ఆటలు ఆడిచ్చాను, వీడికి కావాల్సిన తీసిచ్చాను, వీడు ఎంజాయ్ చేసి ఇట్ అయిపోయాడు, వీడి స్నేహితులు మటుకు బాగున్నారు, వీడు మటుకు ఇట్ అయిపోయాడు అని తండ్రి అంటాడు. బాబా భలే వాళ్ళయ్యా, ఇట్టయితే నా వల్ల కాదు, కొంచెం చిక్కే సంబంధం చూడాలి, సెలెక్ట్ చేయాలంటే రేపు నాకు తలకాయ నొప్పని పెళ్ళిళ్ళ పేరు అంటారు. నీకు మొదటి సంబంధం కదా, డబ్బులు బాగా ఇస్తాను మేము, వాళ్ళు ఎట్టకొట్ట పుట్టలో పెట్టు అని అంటే మీ అబ్బాయి ఉద్యోగం గురించి ఎంక్వైరీ చేస్తే పరిస్థితి ఏందని పెళ్ళిళ్ళ పేరయ్య అంటాడు. అన్నప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆ ముసలమ్మ కొడుక్కి ఎవరితో పడదు, అతను బంధువులు ఎవరితో టచ్లో లేడు కాబట్టి అతనికి అంటే అందరూ కోపమేను, ఎలాంటి పరిస్థితుల్లో మీ అబ్బాయి ఉద్యోగం గురించి ఎంక్వైరీ చేసినా వాళ్ళు ఎవరు అతనికి చెప్పరు, వాళ్ళ పెద్దమ్మ పిల్లకాయలు కానీ లేకపోతే వాళ్ళ బావమరుదులు కానీ అత్తమామ కానీ వాళ్ళందరికీ అతనంటే కడుపులో మంట, ఎందుకంటే అతను ఒక్కడే కొడుకు బాగా సంతోషంగా ఉంటున్నాడని చెప్పి లేక వీళ్ళందరూ చిన్నతనం నుంచి కడుపులో మంట, అతను కూడా కొంచెం ఎవరితో పడ్డు, ఎవరితో మాట్లాడు, ఇప్పుడు ఎక్కడ ఏ ఫంక్షన్లు కూడా పోడు కాబట్టి అతనికంటే అందరి కడుపులో మంట, ఇతను ఏంటంత గొప్ప ఆయన అందరి కడుపులో మంట కాబట్టి ఇన్ఫర్మేషన్ అతనికి తెలిసే పనే లేదు. నేను చెప్పినట్టు మీరు ప్రతి ఒక్కదాన్ని తలకాయ ఊపండి, ఆ తర్వాత మీ అల్లుడు మీ ఇంటి అల్లుడిని తీసుకొచ్చి కొంచెం చెప్పించండి, వాళ్ళు మీరు చెప్పినట్టల్లా వింటారు ఎందుకంటే అతను ఎవరితో పడదు కాబట్టి అది మనకు ప్లస్ అని చెప్తాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమంటాడంటే, ఇవన్నీ నాకు తెలియని విద్యలు అట్లే, కానీ మొత్తానికి వాళ్ళకి ఆస్తి పోస్తి కరెక్ట్గా ఉందని ఎంక్వైరీ చేసావు కదా అని అంటే ఈ ఈ పేరయ్య అంటాడు, అన్నీ ఉంటాయి కానీ అతను టెస్ట్ పెట్టడానికి నేను ఏం కట్నం ఇయ్యను అంటాడు అబ్బాయి పిల్ల తండ్రి. సరే అనండి, సరే అని మనం ఏం చేద్దాము, తొందర తొందరగా నిశ్చితార్థానికి ప్లాన్ చేద్దాము, నిశ్చితార్థం చేసినప్పుడు వీడియోలు వీడియోలు తీసి సాక్ష్యం పెట్టేసుకోండి మీరు, తర్వాత మళ్ళీ అతను వెనక్కి తగ్గినా కానీ పరువు తెస్తామని చెప్పి బెదిరించవచ్చు మనము, వీడియోలకి మీరే డబ్బులు పెట్టుకోండి అతను ఈగిపోయినా కానీ, ఎందుకంటే మీ వాడు ఏమి పని పాటలు లేనాడు కదా, తర్వాత బ్లాక్మెయిల్ చేయొచ్చు మనం, మళ్ళీ వీడియోలు అవి కానీ తీయకపోతే క్యాన్సిల్ చేసుకుంటారు, తర్వాత మన సంగతి సంగతి ఎంక్వైరీ చేసుకొని ఆయనని అతను ఈ పేరయ్య అనేది ఈ పెద్ద ఆయన తండ్రికి చెప్తాడు. ఓకే, ఓహో ఇది కూడా బాగానే ఉందే, ఇప్పుడు మళ్ళా ఈ వీడి పెళ్లి కోసం ముందు మళ్ళీ ఈ నిశ్చితార్థానికి మళ్ళీ ఒక ఇరవై ఇరవై ఐదు వేలు అప్పు చేయాలా, ఆ వీడియోలు వాటికి ముప్పై వేలు దాకా అప్పు అయితే అంటే అయితే అయిందిలేండి, వీడియోలకు అప్పు అయిపోయిన తర్వాత వాళ్ళు నిశ్చితార్థం అయిన తర్వాత అప్పుడు మనం ఇప్పుడు ముందు ఏం వద్దన్నాము, నిశ్చితార్థం అయిన తర్వాత అప్పుడు మనం ఆట ఆడదాము, వాళ్ళు మనం చెప్పినట్టుగా ఒకటే కూతురు కాబట్టి ముసలమ్మ అప్పుడు ముసలమ్మ ఈ వెనక తగ్గకుండా అప్పుడు తీస్తారు డబ్బులు, ముందు వాళ్ళు లేవు లేవు అని అంటుంటారని చెప్పి ఈ పేరయ్య వాళ్ళకి పూర్తిగా భరోసా ఇస్తాడు. నిజమని వాళ్ళు నమ్ముతారు. ఇంకా అమ్మాయి తండ్రికి ఫోన్ చేస్తారు, ఏమండి మేము రమ్మంటామంటే, మేము ముందే చెప్తున్నానయ్యా, ముసలమ్మ కొడుకు ఫోన్ చేస్తాడు అన్నమాట పేరయ్య, నేను ముందే చెప్తున్నా, నేనే పూట కాబట్టి పని చేసుకునేవాడిని, మా అమ్మ దగ్గర ఏమన్నా ఉంటాయి అనుకుంటారేమో, అమ్మ ఆమె దగ్గర ఏం లేవు, ఆమె ఉన్నాయి ఎంత వాళ్ళ అక్క పిల్లకాయలకి వాళ్ళకి వీళ్ళకి ఆమె నచ్చిన వాళ్ళకి వాళ్ళందరికీ ఖర్చు పెట్టేసుకుంది, మాకు ఇచ్చిన దానికన్నా మాకెంత ఇచ్చిందో వాళ్ళకి అంత ఇచ్చింది, మాకు ఇచ్చిన పిల్లలు చదువులు చదివించుకున్నాం, ఆమె దగ్గర అయితే ఏమీ లేవు, కాసిన కూసిన డబ్బులు ఉంటే లోకల్కి ఇస్తే వాళ్ళు ఎగ్గొట్టారు, ఆమె దగ్గర రూపాయి పెళ్ళలేదు, ఆమె వృద్ధాప్యంలో ఉంది, మీరు అట్ట అనుకుంటారని ఈ ముసలమ్మ కొడుకు ఉన్నది ఉన్నట్టు చెప్తాడు. చెప్పి అడుగుతాడు, అతను ఏదో ఉద్యోగం అంటున్నారు, నిజమా అబద్ధం అంటే అంటే లేదండి అతను ఎంప్లాయ్ అయితే భలే వాళ్ళే, అతను ఉద్యోగం చేస్తాడు, అతనికి ఒక ఇరవై వేలు ఖర్చులకు వస్తాయి, వాళ్ళ నాన్న తొందరలో ఏదైనా ఒక మంచి బిజినెస్ పెట్టించాలని ఉన్నాడు, తొందరలో కారు అబ్బాయి మ్యారేజ్ అయితే కారు తీసేయాలని ఉన్నాడు, బాగా చూసుకుంటాడు, పెద్ద ఆయన ఒక ఇల్లు కూడా కొనిస్తాడు ఇలా సపరేట్గా, మీకేం ఇబ్బంది లేదని ఈ పేరయ్య ఇలా చెప్తాడు. ఏమండి ఇది మీకు మొదటి సంబంధమా చూసేది, లేకపోతే ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళు చేశారు మీరు అని ఇతను అడుగుతాడు. నేను ఇప్పుడు ఏడు చేసాను, ఏడు బాగానే ఉండి ఎనిమిదో మీద అని అంటాడు. ఎనిమిదో పెళ్ళి మాది, ఎనిమిది అంటే అష్టమం అష్టమ స్థానం అయితే నష్టం అయితే ఏమనని ఈ పిల్ల అదే ముసలమ్మ కొడుకు అంటాడు. అంటే ఆ బాబా నేను చేసిన సక్సెస్ అంటే మీరేం కంగారు పడద్దు, ఆయన మంచి పెద్ద ఆయన వయసులో పెద్దోడు, అరవై తొమ్మిది సంవత్సరాల వయసు, కాకపోతే మీ సంబంధం ఊరక చేసుకోవడానికి తక్కువ కట్నం లేకుండా చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, కట్నం అంటే కట్నం ముందు రంగంలో దించడానికి చెప్పే మాటలు తీసుకుంటారు, తర్వాత కట్నం ఎందుకు లేవద్దు అంటున్నారంటే వాళ్ళు బాగా ధనవంతులండి, కోటీశ్వరులు, ఆయన భార్యకి కొంచెం ఆయాసంగా ఉంటుంది, బాగుండదు, ఆరోగ్యం బాగుండదు, ముగ్గురు పిల్లలకి ఆడపిల్లలకి పిల్లలు అయిపోయి దూరంగా వెళ్ళిపోయారు, కాకపోతే ఆయన ఇంట్లో భార్యని పిల్ల వాళ్ళ వాళ్ళ ఆవిడ ముసలమ్మని చూసుకొని ముసలమ్మని ఇద్దరిని చూసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత మీ కూతురు కూడా కావాలంటే ఉద్యోగం డబ్బులు పెట్టైనా తెప్పిస్తాడు, ఇబ్బంది ఏం లేదు, మీరు భరోసా ఉంటే పెద్ద కుటుంబం, నా మాట ఎందుకు చేస్తానేనండి. కాకపోతే అబ్బాయి ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టిన అబ్బాయి కాబట్టి అబ్బాయికి సరైన ఉద్యోగం లేదు కాబట్టి ఏదో ప్రైవేట్ జాబ్ కాబట్టి వాళ్ళ స్థాయి వాళ్ళ బంధువులు అందరూ పెద్ద పెద్ద ధనవంతులు, అందరూ విదేశాల్లో జాబ్ చేస్తున్నారు. అతని తమ్ముడు పిల్లకాయలు కావచ్చు, వాళ్ళ చెల్లెల పిల్లకాయలు కావచ్చు. కానీ ఇతని కొడుక్కి పెళ్లి కాకపోయేకి అవమానంగా ఉంది. కానీ ఇతనికి ఆస్తి ఉంది, కానీ ప్రైవేట్ జాబు, చిన్న జాబు, అతనికి రాబోయే రోజులు ఏదో ఒకటి పెట్టిస్తాడు, పెళ్ళి అయిన తర్వాత పెట్టించాలనే ఉద్దేశం మీద అతను ఉండాలని ఈ ముసలమ్మ కొడుక్కి అంటే అమ్మాయి తండ్రికి ఈ యొక్క పెళ్ళిళ్ళ పేరయ్య నచ్చ చెప్పడం జరిగింది. అదండి ఈ రోజు వరకు ఇంతవరకు పెళ్ళిళ్ళ పేరయ్య అమ్మాయికి నచ్చ చెప్పడం వరకు జరిగింది. ఎపిసోడ్ టూ ఇది. ఎపిసోడ్ త్రీ వెయిట్ చేయండి. ఇది నా కథ, మరి నా కథ అనుకుంటున్నాను, నా కథ కాదు, జరిగిన కథ, వేరే వాళ్ళ జరిగిన కథ. కాకపోతే ఈ స్టోరీ కొంచెం ఇంచుమించుగా ఇట్నే ఉంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. ఇది అంతా చాలా చాలా పెద్ద స్టోరీ. ఇది ఒక రోజులో చెప్పండి కుదిరితే ఈ రోజుకి ఇది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.